ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పదిహేడో తేదీ జూలై ఫస్ట్ డే రొట్టెల పండుగ ఫ్రెండ్స్. సాయంత్రం ఎనిమిది అయింది ఫ్రెండ్స్. చూడండి, లైటింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. బారాషాహిద్ దర్గా దర్శనానికి చాలా లేట్ అయ్యేటట్టు ఫ్రెండ్స్. చాలామంది క్యూ లైన్లో ఉన్నారు. మొదలే పెద్ద దర్గా. లైటింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మంచి కలర్ఫుల్గా ఉంది లైటింగు. బారాషాహిద్ దర్గా. రొట్టెలు వదిలే స్థలం. జనాలు బాగా కోలాహలంగా ఉంది ఫ్రెండ్స్. ఫస్ట్ రోజే కాబట్టి ఇంకా రెండు మూడు రోజులు ఉంది. జాయింట్ వీల్ చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది. లైటింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. లైటింగ్ చూస్తుంటేనే చాలా చూడండి ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. Thank you.